Guppedantha Manasu serial fame Vasu alias Raksha ఈరోజు తన సోషల్ మీడియాలో ఒక 2 పోస్టులను పోస్ట్ చేసుకోవడం జరిగింది. అందులో మొదటి పోస్ట్ తన క్యూట్ ఫోటో పెడుతూ "No cheating, post you in June last year" అంటూ జూన్ లాస్ట్ ఇయర్ జూన్లో ఉన్నటువంటి మీ ఫోటోని కరెక్ట్గా ఎగ్జాక్ట్గా పోస్ట్ చేయండి, చీట్ చేయొద్దు అంటూ పెట్టడం జరిగింది. తన ఫోటోని లాస్ట్ ఇయర్ జూన్కి సంబంధించిన ఫోటోని పోస్ట్ చేసుకున్నారు మేడం అయితే. ఇంకొకటి ఒక మంచి సాంగ్ని ఆదర్శ్.hs అనే ఆయన పాడిన సాంగ్ ఏంటో జస్ట్ ఏ థాట్ అంటూ ఒక మంచి సాంగ్. ఆ సాంగ్ అయితే చాలా చాలా బాగుంది. దానికి సంబంధించిన లిరిక్ అనేవి తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది రక్ష మేడం అయితే. సాంగ్ అయితే చాలా బాగుంది. వీలుంటే రక్ష మేడంకి సంబంధించిన ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి ఆ ప్రొఫైల్లో క్లిక్ చేసినట్లయితే ఆ వీడియో అనేది మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. సాంగ్ చాలా బాగుంది. మంచి మంచి సాంగ్స్ని ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూ ఉంటారు రక్ష మేడం కూడా. అయితే రక్ష మేడం త్వరగా ఏదో ఒక షోలో అయినా కనిపిస్తే ప్రేక్షకులు అయితే కాస్త కూల్ అవుతారని నాకైతే అనిపిస్తుంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.